కాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు ప్రభువా. ఎటువంటి ఆపద, ఎటువంటి కీడు సంభవించకుండా ప్రభువా నీ కృపలో కాచి దాచి కాపాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరం గల దేవాని స్తోత్రములు ప్రభువా. గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి. మా ఆలోచనలకు కావలి ఉండి, మా తలంపులకు కావలి ఉండి ప్రభువా మంచి నిద్రను మాకు అనుగ్రహించావు, నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. రాత్రికాల సమయం అంతా ప్రభువా దేవా తండ్రి నీ కాపుదలనిచ్చావు, నీకు వందనాలు, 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 వందనాలు యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభువా, నీకు స్తుతులు తండ్రి. దేవా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచావు, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతా నీకు కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభా. ఎవరెవరు ఏ పనులు చేస్తూ ఉన్నారో ప్రభా నీకు తెలుసు ప్రభా. దేవా నీవే వారికి సహాయము చేయమని అడుగుతా ఉన్నాను ప్రభా. వారు చేసేటువంటి పనులన్నింటిలో ప్రభువా జ్ఞానము కలిగి, తెలివి కలిగి, వివేకము కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. మరి ముఖ్యముగా తండ్రి దేవా ప్రతి ఒక్కరూ చేయుచున్నటువంటి పనులలో ప్రభువా శ్రద్ధ కలిగి ఉండటానికి మీరే సహాయము చేయండి యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ దేవాతని ప్రభు ఆర్థికంగా స్థిరపడటానికి ప్రభువా ఎంతగానో ప్రయాసపడతా ఉన్నారు ప్రభువా. బిడ్డలందరినీ కరుణించమని అడుగుతా ఉన్నాను, కనికరించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. వారు చేయుచున్న పనులలో శ్రద్ధ కలిగి ఉండటానికి మీరే సహాయము చేయండి దేవా. వారి పట్ల నీ కృప చూపించండి, నీ కనికరాన్ని చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు స్తుతులు ప్రభువా. వ్యాపారాలు చేసే బిడ్డలు ఉన్నారు, ఉద్యోగాలు చేసే బిడ్డలు ఉన్నారు, ఆ యొక్క పనులు చేసే బిడ్డలు ఉన్నారు ప్రభువా. ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకోమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు ప్రభువా. నీ కృప, నీ కనికరము, నీ కాపుదల ప్రతి ఒక్కరిపైన ఉంచమని అడుగుతా ఉన్నాను ప్రభువా. మరి ముఖ్యముగా ప్రభువా ఈ ఉదయకాల సమయంలో తండ్రి ప్రయాణాల్లో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. ప్రతి ఒక్కరిని కనికరించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. వాహనాలకు భద్రతనిచ్చి క్షేమకరమైనటువంటి ప్రయాణాలు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. మార్గములన్నీ సరళము చేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా. దేవాతని తొందరపాటును తీసివేయమని అడుగుతా ఉన్నాను. మనస్సులో నెమ్మదినిచ్చి సమాధానం కలిగి ప్రభు వారు ప్రయాణాలు చేయడానికి మీరు సహాయం చేయండి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు ప్రభువా, నీకు వందనాలు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు ప్రభువా. దేవాతని వారి మార్గములు సరళము చేయండి. ఎటువంటి కీడు వారికి సంభవించకుండా క్షేమముగా వారిని ఉంచమని అడుగుతా ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని నీ కృప, నీ కనికరము, నీ కాపుదల ప్రతి ఒక్కరిపైన ఉంచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.